జీవం కలిగిన దేవుని బిడ్డలారా, అందరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నా. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుడు భూమిని ఆకాశాన్ని సమస్తము కలగజేసిన క్రీస్తు సృష్టికర్తన దేవుడు 2025 సంవత్సరాల కిందట మానవ రూపం ధరించుకుని లోకంలో జన్మించాడు. రక్షకుడుగాను, పాప విమోచకుడుగాను, పరిశుద్ధమైన దేవుడు, పవిత్రమైన దేవుడు ఈ లోకంలో జన్మించిన ఇది 2025వ సంవత్సరం. దేవునికి మహిమ కలుగును గాక. నేనైతే 90 సంవత్సరం 1990 నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు క్రిస్మస్ సెలబ్రేషన్ 1990 సంవత్సరం స్టార్ట్ చేశాను. యేసు ప్రభు దయవలన మా కుటుంబంతో క్రిస్మస్ సెలబ్రేషన్ దేవుని బిడ్డలారా నూకలందం సింతోతో స్టార్ట్ అయింది. తరువాత యేసు ప్రభు దయవలన కొంత పరిమాణంతో స్టార్ట్ అయింది. దేవునికి మహిమ కలుగును గాక. సంవత్సర సంవత్సరానికి చేంజ్ అయ్యకుంటూ వచ్చింది. ప్రతి సంవత్సరము డిసెంబర్ 1వ తారీఖు క్రిస్మస్ సెలబ్రేషన్, రక్షణ ఆనంద పండుగ, క్రిస్మస్ ఆనందం, క్రిస్మస్ సెలబ్రేషన్, క్రీస్తు లోకానికి వచ్చిన పండుగ ఆచరించి అనేక పేదలకి అన్నం పెడుతూ, అనేక ఇదివరాలకు దిక్కులేని వారికి బట్టలు ఇస్తూ స్టార్ట్ చేశారు. ప్రభువైన యేసుక్రీస్తు దయవలన, దేవుని దయవలను బట్టి దేవుని బిడ్డలారా క్రిస్మస్ సెలబ్రేషన్ డిసెంబర్ 1 ఒకసారి దస్తుగుడ్డలు ఇచ్చిన ఓ సంవత్సరం, మళ్ళీ సంవత్సరము టవాలు ఇచ్చిన, సెలబట్ట టవాలు ఇచ్చిన, మరొక సంవత్సరము రైకలు ఇచ్చిన జాకెట్లు ఒక్కొక్కరికి, తర్వాత మరొక సంవత్సరము అంగీలు ఇచ్చిన, ఇట్లా ఒక్కొక్కరికి అట్లా సంవత్సరం సంవత్సరం పేర్కొంటూ వచ్చింది. ఒక సంవత్సరము బట్టలు ఉతుక్కోవటానికి, స్నానం చేయడానికి సబ్బులు, బట్టల సబ్బులు, స్నాన సబ్బులు, కొబ్బరి నూనె డబ్బా ఒక సంవత్సరం ఇచ్చిన క్రిస్మస్ సెలబ్రేషన్కి. క్రీస్తు జన్మ గురించి, క్రీస్తు రక్షకుడిగా జన్మించిన సంతోషం, ఆనందంతో క్రిస్మస్ సెలబ్రేషన్ జరిపిస్తూ వచ్చా. ప్రభు కృపను బట్టి అలాగనే పేర్కొంటూ వచ్చింది. ఫస్ట్ మహబూబ్ నగర్ పాత పాలమూరు స్టార్ట్ అయింది. తర్వాత మహబూబ్ నగర్ నూమోత నగర్లోకి ట్రాన్స్ఫర్ అయింది. అక్కడ కొన్ని సంవత్సరాలు చేశాను. అక్కడి నుండి దేవుని బిడ్డల భూత్పూర్కి క్రిస్మస్ సెలబ్రేషన్ అక్కడికి షిఫ్ట్ అయింది. అక్కడి నుండి కిలాగన్పూర్ ఆగారానికి షిఫ్ట్ అయింది. యేసుక్రీస్తు చర్చిలో క్రిస్మస్ సంబరము, క్రిస్మస్ సెలబ్రేషన్ పాంప్లెట్ ముద్రించి అందరికి పంచిపెడుతున్న దేవునికి మహిమ. Christmas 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 celebration December 1 1వ తారీఖు క్రిస్మస్ సెలబ్రేషన్ చేసేది మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో నేనే మొట్టమొదట ప్రారంభించి. దేవునికి మహిమ కలుగును గాక. చిన్న చర్చి, యేసుక్రీస్తు చర్చి, చిన్న సేవకుడైన నేను క్రిస్మస్ సంబరం, క్రిస్మస్ సెలబ్రేషన్ చేసి అనేక ఇదివరాలకి చీరలేయడం, పాస్టర్లకి బట్టలేయడం, క్యాలెండర్లు వేయడం, బైబిల్ వేయడం, రకరకాలుగా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రేరేపించిన విధానంగా ప్రభు పేరట పంచి పెడతా ఉంటారు. దేవునికి స్తోత్రం. కొన్నిసార్లు దుప్పట్లు పంచాను, కొన్నిసార్లు దేవుని బిడ్డలారా చలికి పండుకున్న వారికి దుప్పట్లు పంచాను, కొన్నిసార్లు బొంతలు పంచాను. నా స్తోమతను బట్టి ప్రార్థన బట్టి చేస్తూ చేసుకుంటూ వచ్చాను. క్రిస్మస్ పండుగ రోజు ఉదయమున లడ్డు పంచుకుంటూ వచ్చాను. యేసు ప్రభు దయవల్ల లడ్డు పంచడం, ప్రతి ఒక్కరికి క్రిస్మస్ పండుగ రోజు లడ్డు పంచడం, ప్రభువైన యేసుక్రీస్తు పరిచర్య జరిగించడం, చాలామందికి చర్చిలో పరిమాణం చేసి అనేకులకి పంచిపెట్టడం, భోజనాలు పెట్టడం, రకరకాలుగా ప్రభువైన యేసుక్రీస్తు ఆ పరలోకం నుండి భూలోకానికి దిగి రావడం, ఈ లోకానికి క్రీస్తు జన్మించడమే క్రిస్మస్. క్రిస్మస్ క్రీస్తును ఆరాధించుట, క్రీస్తుని ఆరాధించేది క్రిస్మస్, క్రిస్మస్, క్రిస్మస్ సెలబ్రేషన్. దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తుని నేను నా కుటుంబం ఆరాధిస్తూ అనేకులకి క్రిస్మస్ సెలబ్రేషన్ తెలియచేస్తూ, అనేకులను పిలుస్తూ, అనేకులకి క్రిస్మస్ సందేశము వినిపిస్తూ, క్రిస్మస్ సందేశం యొక్క స్పీకర్లు సేవకులు పిలిపించి క్రిస్మస్ సంబరాలు చేస్తూ, అనేకులకి భోజనాలు ఏర్పాటు చేస్తూ ప్రయాసపడుతూ, నా దగ్గర డబ్బులు లేవు, నా దగ్గర ఆస్తులు లేవు, ఏం లేదు, కానీ క్రీస్తుని ఘనపరచాలి, క్రీస్తుని ఘనపరచాలి, క్రీస్తు నామం హెచ్చించాలి, క్రీస్తును ప్రకటించాలి. ప్రభువైన యేసు క్రీస్తు లోకానికి నశించిపోయేదానిని వెతికి రక్షించటానికి మనుష్య కుమారుడు వచ్చింది. పాపులను రక్షించడానికి క్రీస్తు యేసు లోకానికి వచ్చింది. దేవునికి మహిమ కలుగును. క్రీస్తు ఎందుకు వచ్చెనో, క్రీస్తు ఎవరు, సృష్టికర్తైన దేవుడు, అబ్రహాం, ఇస్సాకు, యాకోబు దేవుడైన క్రీస్తు మానవ రూపము ధరించుకొని ప్రభువైన యేసు క్రీస్తు తానంతకు తాను తగ్గించుకొని గొప్ప దేవుడు, భూమి ఆకాశము పట్టజాలని దేవుడు, ఆకాశం ఆయన సింహాసనం, భూమి ఆయన పాదపీఠం. అంత గొప్ప దేవుడు తానంతగా తాను అమర్చుకొని ఒక చిన్న శిశువుగా యేసు ప్రభు వారు మరియమ్మ గర్భంలోకి వచ్చాడు. ప్రభువైన యేసుక్రీస్తు చిన్న భూమి మీదకి వచ్చాడు, చిన్న దోణి ఎక్కాడు, చిన్న గాడిద పిల్ల ఎక్కాడు, చిన్నది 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 చిన్నదాని మీదనే ప్రభువైన యేసుక్రీస్తు ఇష్టపడ్డాడు. ప్రభువైన యేసుక్రీస్తు అన్నాడు, చిన్న మంద భయపడకు, రాజ్యం అనుగ్రహించబడింది, అది తండ్రికి ఇష్టమైన దేవునికి మహిమ. చిన్న సంఘము, చిన్న మంద, చిన్న కుటుంబం దేవునికి ఇష్టం, చిన్న చర్చి దేవునికి ఇష్టం, చిన్న మందిరము దేవునికి ఇష్టం, చిన్న సేవకుడు దేవునికి ఇష్టం. ప్రభువైన యేసుక్రీస్తు చిన్నదాన్ని ఇష్టపడుతున్నాడు. చిన్న గాడిద పిల్ల, చిన్న దోణి, ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు. చిన్న గ్రామం, నజరేత్ అనే గ్రామం, ప్రభువైన యేసుక్రీస్తు అన్ని కూడా భూమి మీద చిన్నది చిన్నది అనుకున్నాడు. ఈ ప్రపంచంలో ప్రభువైన యేసుక్రీస్తు చిన్న తొట్లి, ప్రభువైన యేసుక్రీస్తును పరుండబెట్టబడిన తొట్లి. కనుక క్రిస్మస్ సంబరాలు చేస్తూ దేవుని బిడ్డలారా, డిసెంబర్ 1వ తారీఖు నుంచి నేను జనవరి 1వ తారీఖు వరకు క్రిస్మస్ పండుగ సంబరాలు చేస్తూ వస్తుంటాను. ఎక్కడ విశ్వాసం లేదో అక్కడ క్రిస్మస్ సెలబ్రేషన్ చేస్తారు. విశ్వాసులైన ఊర్లలో, మారు మనసు లేని విషయాలలో, క్రైస్తవులు లేని ఊర్లలో క్రిస్మస్ సెలబ్రేషన్ చేస్తారు. కొన్ని తాన్ల అందరూ సంతోషిస్తారు. అక్కడ ఉన్న విధవరాలకు చీరలు వేయడం, అన్నం పెట్టడం, క్రీస్తు సందేశం చెప్పడం, కేక్ కట్ చేయడం. కొన్ని తాన్లు అంగీకరిస్తారు, కొన్ని తాన్లు భోజనాలు టెంట్లు ఊడబీకి టెంట్లోనే కూలగొట్టి అన్నిటినీ అన్నమును భోజనము పారదోసి నేను తీసుకుపోయిన చీరలు తగలబెట్టి ఇలాగా కూడా కొన్ని చోట్ల జరుగుతుంది. నేను ప్రభువైన యేసుక్రీస్తు సెలబ్రేషన్ మొట్టమొదట మా చర్చిలో, యేసుక్రీస్తు చర్చి, ఆయన పేరు పెట్టబడిన యేసుక్రీస్తు చర్చిలో ప్రారంభించబడి డిసెంబర్ 1వ తారీఖు నుంచి జనవరి 1వ తారీఖు నుంచి రోజు 10 మంది, 5 మంత్లను, 20 మంత్లను, 30 మంది చిన్నగా చిన్న చిన్నగా క్రిస్మస్ సంబరం, క్రిస్మస్ సెలబ్రేషన్ చేస్తుంటండి. క్రిస్మస్ సంబరం అంటే పిల్లలు డ్యాన్స్ చేయడం, డీజేలు పెట్టడం, కొత్త బట్టలు వేసుకోవడం, స్ప్రే పెట్టుకోవడం, నక్షత్రం పెట్టుకోవడం కాదండి. క్రీస్తును గురించి చెప్పుట, క్రీస్తు ప్రేమను పంచిపెట్టుట, క్రీస్తుని ప్రేమని ఇతరులకి పంచి నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించినట్టు దిక్కులేని వారిని, తల్లిదండ్రులు లేని వారిని, విధవరాళ్ళకి బట్టలిచ్చి అన్నం పెట్టి ఆదరించు నిజమైన క్రిస్మస్ సంబరం, క్రిస్మస్ ఆరాధన, క్రిస్మస్ పండుగ అంటే దేవుని బిడ్డలారా నేను చేస్తూ వచ్చాను. 1990 నుంచి స్టార్ట్ అయింది. దేవుని బిడ్డలారా, నేను చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా చేస్తూ వచ్చాను. దేవుడి కృపను బట్టి దేవుడు నాకు ప్రేరేపించారు. రక్షణ ఆనందమైన పండుగ, రక్షణ సంతోషమైన పండుగ కనుక క్రిస్మస్ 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 సంబరాలు, క్రిస్మస్ సెలబ్రేషన్, క్రిస్మస్ సందేశము, క్రిస్మస్ ప్రసంగము, క్రిస్మస్ క్రీస్తుని ఘనపరచడము, క్రీస్తుని మహిమపరచడం, క్రీస్తుని ఆరాధించడం, క్రీస్తుని పరిచయం చేయడం. ప్రభుని యేసు క్రీస్తుని పండుగ. పండుగ అంటే నేను నా కుటుంబం కొత్త బట్టలు తెచ్చుకోవడం, నేను నా కుటుంబం కొత్త చెప్పులు తెచ్చుకోవడం, కొత్త కలర్లు వేసుకోవడం, ఇంటికి నక్షత్రం పెట్టుకోవడం కాదండి. క్రీస్తు పేరట ఎంతమందికి బట్టలు ఇస్తున్నాం. ఎందుకంటే యేసు క్రీస్తు ప్రభు వారు సమస్తాన్ని కలుగజేసిన దేవుడు. తను పుట్టినప్పుడు దేవుని బిడ్డ పొత్తి గుడ్డలతో చుట్టబడి పశువుల తొట్టిలో పరుండబెట్ట చూస్తారు. పొత్తి గుడ్డలు అంటే తుకుడలు తుకుడలు తుకుడ తుకుడ బట్టలతో చుట్టి ఆయన పశువుల తొట్టిలో పరుండబెట్టాడు. బట్టలు లేవని యేసుక్రీస్తు ప్రభు వారు జన్మించినప్పుడు లేవు. ప్రభునేసుక్రీస్తు కల్వరి శిలువలో చనిపోయినప్పుడు బట్టలు లేవు. ప్రభునేసుక్రీస్తు జన్మించినప్పుడు బట్టలు లేవు. ప్రభునేసుక్రీస్తు శిలువలో మనుషుల పాప దోషముల కొరకు, పాప విముక్తి కొరకు, పాప క్షమాపణ కొరకు సిలువలో కల్వరి సిలువలో చనిపోయినప్పుడు యేసుక్రీస్తు ప్రభు గారికి బట్టలు లేవు, బట్టలు లేవు. కనుక బట్టలు లేని వారందరికీ బట్టలు పంచిపెట్టలే. రెండు అంగీలు నీకుంటే, రెండు జతలు ఏమైనా ఉంటే, రెండు నీకుంటే లేని వారికి ఒకటి ఇమ్మని యేసు ప్రభు చెప్పాడు. రెండు అంగీలు నీకుంటే లేని వారికి ఒక అంగీ ఇవ్వండి. 200 లేని వారికి ఒక 100 ఇవ్వండి. రెండు ఇళ్ళున్న లేని వారికి ఒక ఇల్లు ఇవ్వండి. రెండు కార్లున్న లేని వారికి ఒక కారు ఇవ్వండి. రెండు ప్లాట్లున్న లేని వారికి ఒక ప్లాట్ ఇవ్వండి. 2 ఎకరాల భూమి ఉన్న లేని వారికి ఒక ఎకర భూమి ఇవ్వండి. 2 తులాల బంగారున్న లేని వారికి ఒక తులం బంగారు ఇవ్వండి. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు, అందరూ సమానంగా ఉండాలి. ఒకరు ఎక్కువ ఉందని మురవకూడదు, ఒకరు తక్కువైందని ఏడవకూడదని యేసుక్రీస్తు ప్రభు వారు పరలోకం నుండి దిగి వచ్చి చెప్పిన మాట.
నేను ధనవంతునని గర్వపడకు, నేను పేదవారమని దుఃఖపడకూడదని యేసుక్రీస్తు ప్రభు వారు సెలవిచ్చిన మాట ఏంటంటే, రెండంగీళ్ళు నీకుంటే లేని వారికి ఇవ్వాలి. నేను అది చేస్తున్నాను. రెండు నాకుంటే లేని వారికి ఇస్తూ ప్రభుని మహిమపరుస్తున్నాను. ప్రభు మాటని గౌరవించి ప్రభు మాటనికి లోబడి నేను జీవిస్తున్నా, నడుస్తూ ఉంటున్నా, ప్రభుని ఘనపరుస్తున్నా. కనుక సేవకులు భూమి మీద బతుకున్న పాస్టర్లందరూ కూడా 2 కార్లు, 2 బైకులు, అన్ని సూటు బూట్లు, ఇల్లు వాకిలి, కార్లు, ఇల్లు మీద ఇల్లు. ఈరోజు భూమి మీద బతుకున్న పాస్టర్లు ఒక్కరికి బుద్ధి లేదు. ఈరోజు బతుకున్న పాస్టర్లకు ఒక్కరికి జ్ఞానం లేదు. ఈరోజు బతుకున్న పాస్టర్లు ఒక్కరికి కూడా తెలివి లేదు, లేదు, లేదు. ప్రభు అయిన యేసుక్రీస్తు వాక్యాన్ని ఎగిరెగిరి బోధ చేసి, ఎగిరెగిరి పాట పాడి Christmas, happy Christmas, happy Christmas, happy Christmas అని చెప్పేది కాదండి. క్రీస్తు చెప్పిన మాటని గౌరవించి జీవించి లోబడితే క్రీస్తు సంతోషిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు నక్షత్రం పెట్టుకుని సంతోషించాడు, నువ్వు కొత్త బట్టలు వేసుకుని సంతోషించాడు, నువ్వు కొత్త కారు తీసుకుని సంతోషించాడు. యేసుక్రీస్తు ప్రభు వారు నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించుము, నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించు, ప్రేమించు యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చును. నువ్వు బట్టలు వేసుకుంటే లేని వాళ్ళు బట్టలు, లేని వాళ్ళు బట్టలు లేని. నువ్వు ఆహారం తింటే, నీ బిర్యానీ తింటే, నీ భక్ష్యాలు తింటే, నీ స్వీట్లు తింటే లేని వారు చూడాలి. అది నిజమైన క్రిస్మస్ ఆరాధన, క్రిస్మస్ పండుగ, క్రిస్మస్ సెలబ్రేషన్. చాలామంది ఏమంటున్నారంటే దేవుని బిడ్డలారా, ఆది కాండం నుండి ప్రకటన వరకు బైబిల్ సున్నగా నేను 10 సార్లు చదివాని గర్వపడి అతిశయపడుతున్నాను. తప్పది. ప్రభుని యేసుక్రీస్తు రాకడ, రెండో రాకడ ఎప్పుడైనా రావచ్చు. నిజంగా నువ్వు మారు మనసు పొంది యేసు నామములో బాప్తిసం పొంది నువ్వు ప్రభుని ఘనపరిస్తే లోకాశ నీకు ఉండదు. ఇతరుల బాధలు చూస్తావు, ఇతరుల దుఃఖం, ఇతరుల అవసరత నువ్వు చూస్తావు. దేవుని బిడ్డలారా, ఇతరులకి ఏమింది, ఏమి లేదు, ఎవరైనా ఇబ్బందులు. ఎందుకంటే ఈ భూమి మీద ఉన్న స్త్రీ పురుషులందరూ కూడా యేసుక్రీస్తు దేవుని స్వరూపము కలిగిన వారే. యేసు ప్రభు స్వరూపం ఉంది. భూమి మీద ఉన్న స్త్రీలలో, భూమి మీద ఉన్న పురుషుల్లో ఉన్న జీవము యేసు ప్రభుదే, ప్రాణం యేసు ప్రభుదే, ఊపిరి కూడా యేసు ప్రభుదే. కనుక యువతల మనిషికి చేస్తే యేసు ప్రభుకి చేసినట్టు. యేసు ప్రభు అన్నాడు, నేను ఆకలి కొన్నప్పుడు నువ్వు నాకు అన్నం పెడితివి, నేను దప్పికొనంటే నువ్వు దాహం ఇస్తుంది, నేను దిగంబరి నుంచి నువ్వు బట్టలు ఇస్తుంది, బట్టలు అన్నాడు యేసుక్రీస్తు ప్రభు. ఎప్పుడు ప్రభు అంటే మీలో ఒకరికి నువ్వు అలాగా చేస్తుంది కనుక నువ్వు నాకు చేస్తుంది అని యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చిన. దేవునికి మహిమ కలుగును గాక. ప్రాణముతో ఉన్న మనిషి నువ్వు గౌరవిస్తే, ప్రాణముతో ఉన్న మనిషికి నువ్వు నమస్తే చెప్తే యేసు ప్రభు చెప్పినట్టు. చాలామంది పేదలకి నమస్తే చెప్పరు, గౌరవించరు, ప్రైజులు చెప్పరు, వందనాలు చెప్పరండి. ఎందుకంటే వాడు పేదోడు, వాడు కొత్తనతోడు, కుంటోడు, గుడ్డోడు, బిచ్చగాడు అని వందనాలు చెప్పారు, ప్రైజులాడు చెప్పాడు పేదలకి.
వాళ్ళు యేసుక్రీస్తు దేవుని స్వరూపం కలిగిన మానవుడు, జాగ్రత్త సుమి. వాళ్ళలో ఉన్న ప్రాణం కూడా, నీలో ఉన్న నాలో ఉన్న ప్రాణం, ప్రపంచంలో మనుషులందరూ ఉన్న ప్రాణం ప్రాణం యేసుక్రీస్తు దేవుడే. మనుషులందరూ ఉన్న జీవం యేసుక్రీస్తు దేవుడే. మనుషులందరూ ఉన్న ఊపిరి ఊపిరి యేసుక్రీస్తు దేవుడే. కనుక బాగా జ్ఞాపకం చేస్తాను, రూపురేఖలు చూసి కాదండి, ప్రాణాన్ని బట్టి గౌరవించండి, జీవాన్ని బట్టి గౌరవించండి, ఊపిరి, మనిషిలో ఉన్న ఊపిరిని బట్టి మనిషిని గౌరవించండి, ప్రేమించండి, ఆదరించండి, అన్నం పెట్టండి. యేసుక్రీస్తు ప్రభు పెట్టినాడు. దేవుడు యేసు ప్రభు అన్నాడు, నేను ఆకలి కొంటి మీరు నాకు అన్నం పెట్టలేదు, నేను దప్పికొంటి మీరు నాకు దాహం వేయలేదు, నేను దిగంబరింటి మీరు నాకు వస్త్రాలు వేయలేదు, వస్త్రాలు వేయలేదు. యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చింది. ఎప్పుడు ప్రభు నువ్వు ఎప్పుడు ఆకలి కొనింటివి నీకు అన్నం పెట్టలేదు, ఎప్పుడు దాహం కొనింటి నీకు దాహం వేయలేదు, ఎప్పుడు నువ్వు దిగంబరిగా ఉంటే నీకు బట్టలు వేయలేదు, అంటే మీలో ఒకరికి నువ్వు చేయలేదు కనుక నువ్వు నాకు చేయలేదు అన్నాడు యేసు ప్రభు. కనుక దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువుని ఘనపరచండి, మహిమపరచండి. యేసుక్రీస్తు దేవుడు రెండో రాకడ త్వరగా రానంటున్నాడు. భూమి మీద ఉన్న పాస్టర్లందరూ మారి యేసు ప్రభుని గౌరవించి క్రిస్మస్ సెలబ్రేషన్, క్రిస్మస్ పండుగ చేసి ప్రభుని ఘనపరచండి. నిజమైన క్రిస్మస్. దేవునికి మహిమ కలిగిన గాక. నా సాక్ష్యాన్ని వాక్యాన్ని ముగిస్తున్నాను. దేవునికి మహిమ కలిగిన వాక్యం ఇచ్చిన దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా సాక్ష్యం ఇచ్చిన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.